చేస్తున్నాను. అందరికీ వందనాలు. వాక్యంలోకి వెళ్దాం. అందరూ బైబిల్ తీసినట్లయితే మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ఒకసారి చదువుకుందాం.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమేనని అతనితో చెప్పెను.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చాలు. హల్లెలూయా. రోజు మన అంశం ఏంటంటే నమ్మితే నీకు సాధ్యమే. నువ్వు నమ్ముతున్నావా దేవుని జీవితంలో కార్యం చేస్తున్నాడని? ఏమండి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఇప్పుడు నువ్వు దేవుడిని నమ్మితే దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు, లేకపోతే నా జీవితంలో దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు అని నువ్వు నమ్మితేనే నీ జీవితంలో దేవుడు కార్యం చేయగలడు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నమ్ముతున్నారా? అసలు చేతులు ఆపండి. దేవుడు నమ్మితే నీ జీవితంలో దేవుడు కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుడు బిడ్డ, యేసు ప్రభు వారి మాట చెప్తున్నాడు, యా ఒకవేళ నువ్వు నమ్మితే నీ జీవితంలో నువ్వు కార్యం చూడగలవు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. నాకు ఒక పది రోజుల క్రితం ఒక ముస్లిం కుటుంబం నుంచి ఫోన్ వచ్చింది నాకు. ఆవిడ రమేష్ హాస్పిటల్లో ఆమె నర్సుగా పనిచేస్తుంది. అయితే ఆమె కొలీగ్ అంటే ఆమె ఫ్రెండ్ మన విశ్వాసరాలు, గుంటూరులో ఉంటారు వాళ్ళు, గుంటూరులో ఉంటారు. అయితే వాళ్ళ హస్బెండ్ అంట, ఆ ముస్లిం యొక్క హస్బెండ్ వాళ్ళ ఆయన అంట దుబాయ్లో పనిచేస్తున్నాడు. అయితే ఫోన్ చేశాడంట, మాట్లాడంట, ఫోన్ పెట్టేసాడు. అంటే అది స్విచ్ ఆఫ్. కనీసం ఒక నెల రోజులు అయిపోయింది, ఫోన్ లేదు, ఏమీ లేదు. ఇక ఆమె మామూలు కాదు భయపడిపోతుంది. ఇక్కడ లోకల్ అయితే, మన ఇండియా అయితే ఏదైనా పర్లా, ఇతర దేశాలు అందులో దుబాయ్, అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఏంటో తెలియని పరిస్థితి. ఇప్పుడు ఆయన ఎలా ఉన్నాడు, ఉన్నాడా లేడా, అసలు ఏమీ అర్థం కావట్లా, కాంటాక్ట్స్ లేవు అటు ఇటు. అయితే మన బిలీవరు ఆవిడ చెప్పింది వెంటనే, పాస్టర్ గారు ఉన్నాడు, ఒకసారి ఫోన్ చేద్దాం, ఒకసారి ఫోన్ చేసి మనం ప్రార్థన చేయించుకో అని ఆ ముస్లిం ఆవిడకి చెప్పిందంట. ఆ ముస్లిం ఆవిడ వెంటనే ఆ ఏమి ఆలోచించుకోకుండా, ముస్లిమ్స్ అసలు చేయటం అంటే కష్టం, అలాంటిది ఆమె ఫోన్ చేసి నాతో మాట్లాడింది ఏమనంటే, అయ్యా మా హస్బెండ్ ఇలాగా మీ దగ్గర ఇంతవరకు ఫోన్ లేదు, అసలు ఆయన ఉన్నారో లేరో మాకు భయం వేస్తుంది అయ్యా, చిన్నపిల్లలు ఇద్దరు అని చెప్పి చెప్పి అమ్మ ఏడుస్తూనే ఉంది, కదా చెప్తా ఏడుస్తూనే ఉంది. సరే ఏడవమాకమ్మా అని చెప్పి ప్రార్థన చేస్తే దేవుడు ఆయన ఎక్కడో బంధించినట్టుగా చూపించాడు. ప్లస్ ఈ వారంలోనే నీకు ఫోన్ చేస్తాడమ్మా, దేవుడు చూపించాడు, నువ్వు కంగారు పడమాకు అని అన్నా. సరే మన గురించి అక్కడ ఏం చెప్పారో మనకు తెలియదు కానీ మనం చెప్పాం. చెప్పిన తర్వాత ఒక మూడు రోజుల్లోనే ఆమె మళ్ళీ మనకి ఫోన్ చేసింది. ఏమని తెలుసా, పాస్టర్ గారు మీరు చెప్పినట్టుగా ఫోను వచ్చింది. ఎప్పుడు నెల రోజుల నుంచి ఆయన ఉన్నాడో లేదు, అదర్ కంట్రీస్ అసలు రాలా. అలాంటిది ఫోన్ మూడు రోజుల్లోనే ఆయన ఫోన్ చేసి, అమ్మా నన్ను ఒక చోట బంధించారు, నా పాస్పోర్ట్ అన్ని లాక్కున్నారు, ఏం పర్లా నేను ఒక పది రోజులు వచ్చేస్తాను అని చెప్పి చెప్పారు. వెంటనే ఆ మాట నాకు ఫోన్ చేసి చెప్పింది, పాస్టర్ గారు మీరు చెప్పినట్టుగానే మా ఆయన ఫోన్ చేశారంటే పది రోజులు వచ్చేస్తారంట, రాగానే మీరు రావాలి, మా ఇంటి దగ్గర ప్రార్థన పెట్టాలంట. ఎవరో ఒక ముస్లిం వ్యక్తి. అయితే అద్భుతమైన తెలుసా, నిన్న మన రోడ్డు ప్రతిష్ట రోజే ఫోన్ చేసింది ఆవిడ. చేసి ఏం చెప్పింది అనుకుంటున్నారు, పాస్టర్ గారు మా ఆయన వచ్చేసాడండి అంటే ఏమైపోయాడు అసలు, వస్తాడా రాడా, ఫోన్ కాంటాక్ట్స్ లో ఉన్నాడా లేడా తెలియని వ్యక్తి దేవుడు అద్భుతం చేశాడు పక్షాన. అయితే ఒక మాట అంది, పాస్టర్ గారు మీరు వస్తారా మేము రామా అంటారు. అంటే అమ్మా నేనే వస్తాలే, కొంచెం బిజీగా ఉంటా, నేనే వస్తాలే అని చెప్పాను అన్న. అయితే ఈ మాట ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైతే మన విశ్వాసి ఆ సహోదరి ఎలాగైతే ఆ ముస్లిం ఆవిడ బాధపడుతుంటే ఆ బాధ చూడలేక వెంటనే ఒక మాట మా పాస్టర్ గారు ఆయన ప్రార్థన చేస్తే దేవుడు తెలియజేస్తే కార్యాలు జరుగుతాయి, మా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశారు ఆయన ద్వారా దేవుడు అని చెప్పి ఒక మాట చెప్పగానే ఏమైందంటావా, ఏమండి నమ్మింది ఫస్ట్. కరెక్టే కదా, మనం నమ్మి ఒకసారి మనం ఫోన్ చేస్తే ఏమైపోయింది ఇప్పుడున్న బాధల సమస్యలు కదా. వెంటనే ఆమె నమ్మి ఫోన్ చేసింది, దేవుడు ఏం చేశాడు, ఆ పక్షాన కార్యం చేశాడు. హల్లెలూయా. నిజంగా దేవుడు ఒకవేళ నువ్వు నమ్మితే దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. ప్రేమ దేవుడు కూడా నువ్వు నమ్మకపోతే కార్యం జరగదు. మీ అందరికీ నమ్మారు కాబట్టే దేవుని సన్నిధిలో మీరు అడుగు పెట్టారు కదా. లేకపోతే ఊరకనే వస్తారా పాస్టర్ గారిని చూడాలనో, లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికి వస్తారా? దేవుణ్ణి మనం నమ్మాం కాబట్టి, దేవుడు మన జీవితంలో అద్భుతం చేస్తాడు కాబట్టి, ఆయన అంటే మనకు నమ్మకం కాబట్టి మనం ఇక్కడ అడుగు పెట్టాం. హల్లెలూయా.
కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, నువ్వు నమ్మితే చాలు, దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తున్నాడు. కాబట్టి నువ్వు నమ్ముతున్నావా? కొంతమంది అటు ఇటుగా ఉంటారు, దేవుని దగ్గరకు వస్తూ మళ్ళీ అనేక చోట్లకు వెళ్తా ఉంటారు. నిజమైన దేవుణ్ణి నమ్మితే దేవుని జీవితంలో కార్యం చేస్తాడు. ప్రేమ దేవుని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి దేవుడు తన శిష్యులు చెప్తున్నాడు, నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి నువ్వు నమ్మితే నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. చూద్దాం ఒకసారి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనం చదువుదాం.
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యుల మెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయన అడిగిరి.
ఆ, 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 ఆ,
అందుకాయన ప్రార్థన వలననే ఉపవాసము వలననే అని గూర్చబడి ఉన్నది గాని మరి దేని వలనైనను ఈ విధమైన వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
ఆ, ఉమ్, ఆ, వదిలిపోవుట ఆ, చాలు. హల్లెలూయా. ఈ మాట తన శిష్యులకి దేవుడు ఎందుకు చెప్తున్నాడు తెలుసా? పైన వచనాల్లో ఒక చిన్నవాడు, అంటే ఒక చిన్న పిల్లవాడు తండ్రి యేసుప్రభు వారి దగ్గరికి వచ్చాడు. చనిపోయే స్థితిలో ఉన్నాడు, మరణకరమైన ఆ వ్యాధిలో ఉన్నాడని చెప్పి వెంటనే యేసయ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చిందంట. మరి చూద్దాం, ఇరవై నాలుగు వచ్చిన చూద్దాం.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయుమని బిగ్గరగా చెప్పెను.
ఆ, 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 ఉమ్. చాలు. హల్లెలూయా. ఒక చిన్నవాడికి దేవుడు ఆ నయం చేయమని తన తండ్రి పరిగెత్తుకుంటూ దేవుని దగ్గరికి పోయాడట. యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్తే దేవుడు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంట? నువ్వు నమ్ముచున్నావా? నువ్వు నమ్మితే నీ కుమారుడు పక్షాన కార్యం జరిగింది అని చెప్తే ఆ తండ్రి ఏమన్నాడో తెలుసా? అయ్యా, నాకు అపనమ్మకం కలక్కోకుండా నాకు సహాయం చేయి. మనలో అనేక మందికి అపనమ్మకాలు ఉన్నాయి. మనం ప్రార్థన చేస్తానే ఈ కార్యం నా జీవితంలో జరిగిద్దా, ఈ కార్యం నా జీవితంలో అసలు జరిగిద్దా అని మనం అనుకుంటా ఉంటాం. మనం అసలు ప్రార్థన చేస్తే ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా అని మనలో చాలా మందికి అపనమ్మకాలు ఉంటాయి.
దేవుడు ఈ లోకాన్ని సృష్టించాడు, ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించాడు. ఈ భూమి అంతా ఆ ఆకాశంలో దేవుడు ఏం చేశాడంట? వేలాడదీశాడు. ఒక కొంకెని తగిలించినట్టు తగిలించాడు. ఆ భూమిలో మనం ఉన్నాం అంటే ఎంత గొప్ప సృష్టి అండి. ఆయనకు అసాధ్యమైనది ఏం లేదు. కాబట్టి నీ జీవితంలో కూడా అది ఏ కార్యమైనా, ఎంత పెద్ద కార్యమైనా సరే దేవుడు కంపల్సరీగా నీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. ప్రేమ దేవుడు కూడా. అందుకనే ఆ యొక్క చిన్న కుమారుడు తండ్రి ఏం చెప్పాడో తెలుసా? అయ్యా, నాకు అపనమ్మకం కలగకోకుండా నాకు సహాయం చేయ్యా. మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. దేవా, నా జీవితంలో కార్యం జరగాలి, నాకు అనుమానం ఉండకూడదు, నాకు అపనమ్మకాలు ఉండకూడదు అని మనం ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడైతే దేవుడు ఆ మాట చెప్పాడో వెంటనే చక్కగా ఆ కుమారుడు ఏమైనంట గొప్పగా ఆయన బ్రతికాడు. చూద్దాం, ఇరవై వచ్చిన చూద్దాం.
అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవిల్లాడించి వదిలిపోయెను.
ఆ, ఆ, ఉమ్,
అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను గనుక అనేకులు వాడు చనిపోయిన చనిపోయిననిరి.
ఆ, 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 ఆ.
అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను.
చాలు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో వెంటనే ఆ యేసు ప్రభు అక్కడికి వెళ్ళి ఆయన్ని విడిపించాడు. తన కుమారుడులో ఉన్న దెయ్యం వెళ్ళిపోయాడు. ఆ దెయ్యం ఎప్పుడైతే వెళ్ళిపోగానే వెంటనే ఆయన అంటే చనిపోయిన వాళ్ళలాగా పడిపోయాడంట. అందరూ ఏమనుకున్నారు, పడిపోగానేమో చనిపోయాడేమో, ఆఖరి ఊపిరితో బతుకున్నాడు, చనిపోయాడేమో అని అనుకున్నాడు. కానీ దేవుడు వెంటనే చేయి పట్టుకొని బయటకు లేపాడంట. హల్లెలూయా. కాబట్టి ఆ తండ్రి నమ్మి యేసుప్రభు వారి దగ్గరికి వెళ్ళాడు. నమ్మి యేసుప్రభు వారి దగ్గరికి వెళ్ళాడు. అలాగే నువ్వు కూడా నమ్మి యేసయ్య దగ్గరికి వస్తే నీ నమ్మకాన్ని ఒమ్ము చేయకోకుండా ఉంటాడు దేవుడు. హల్లెలూయా. నీకు నమ్మకం ఉంటే నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. ఎందుకంటే అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మనం వింటున్నాం, చూస్తున్నాం, మన జీవితంలో కూడా జరిగినాయి. ఇవన్నీ చూస్తా మనకి ఇంకా ఎలా ఉందంట? అపనమ్మకంగా ఉందంట. మనలో ఉన్న అపనమ్మకాలన్నింటినీ తీసేసుకోవాలి. మన జీవితంలో జరుగుతూ ఉంటే ఒక్కొక్కరు కంగారు పడిపోతూ ఉంటారు. ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, కానీ పాస్టర్ గారు నా జీవితంలో ఈ కార్యం జరగట్లేదు ఇంకా భయపడిపోతూ ఉంటారు. అంటే అన్ని చూసి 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 ఉంటారు. కాబట్టి ఇన్ని జరిగినాయి కదా, ఇంకా జరగదా మన జీవితంలో? నువ్వు బ్రతికినంత కాలం దేవుని జీవితంలో కార్యాలు జరిగిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, ఆ తండ్రి నమ్మి యేసయ్య దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు యేసయ్య ఏం చేశాడు? ఆయన్ని విడిపించి దేవుడు గొప్పగా స్వస్థపరిచాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు నువ్వు కూడా నమ్మి దేవుని దగ్గరికి వస్తే దేవుడు నిన్ను స్వస్థపరిచి నీకు విడుదల దేవుడు ఇస్తాడు. నువ్వు నమ్ముతున్నావా?
అలా యేసయ్యని పర్ఫెక్ట్ గా నువ్వు నమ్మగలిగితే చక్కగా దేవుని జీవితంలో కార్యం చేస్తాడు. అసలు నమ్మకం అంటే ఏంటండి? ఏమండి, నమ్మకం అంటే ఏంటి? భార్య భర్తల మధ్య నమ్మకం ఉంటేనే కదా ఏమండి సంసారం జరిగేది. ఒకవేళ ఏమన్నా అనుమానాలు వస్తే ఏమైపోద్ది? బ్రేక్ అయిపోద్ది కదా. భార్య మీద భర్తకో లేకపోతే భర్త మీద భార్యకో అనుమానం వచ్చేసినందుకు మనకి నమ్మకం లేదు ఇక. అది లైఫ్ లాంగ్ ఇక అది మనం మనం వెంటాడుతూనే ఉంటాం. అందుకనే నువ్వు నీ భార్యని నువ్వు నమ్మితే నువ్వు దేవుని నమ్మినట్టే, నీ భర్త నువ్వు నమ్మితే నువ్వు దేవుణ్ణి నమ్మినట్టే. మనం దేవుని బిడ్డలో మన నమ్మకంతో లోకంలో యేసయ్యని మనం ఎలా నమ్ముతున్నావో నీ భర్తని, నీ భార్యని, నీ పిల్లల్ని అలాగే నువ్వు నమ్మాలి. అర్థమవుతుందా? అది నమ్మకం. ఒకవేళ నా భార్య బయటికి వెళ్ళినా తప్పు చేయదు, లేకపోతే నా భర్త బయటికి వెళ్ళినా తప్పు చేయదు అనే విషయం మనకి నమ్మకం ఉంటేనే ఉంటాం కదా. వైఫ్ అండ్ హస్బెండ్ ఒకవేళ అలా లేకపోతే ఉంటారా? ఇంట్లో ఉండలేరు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, నమ్మకం ఉంటేనే మనం ఈ లోకంలో జీవితం. కాబట్టి ఆ నమ్మకం యేసయ్య మీద కూడా నీకు ఉండాలి. మొట్టమొదటి యేసయ్య మీద ఉంటే అప్పుడు ఆయన ఏం చేస్తాడు? మీ యొక్క జీవితాల్లో ఆయన ఉంటాడు మధ్యలో. నీకు నమ్మకం లేకపోతే ప్రేమ, సమాధానం ప్రతి ఒక్కటి దేవుడు నీ జీవితంలో ఉంచుతాడు. కాబట్టి మొట్టమొదటిగా నీకున్న ప్రజలు అంటే ఆ నీ యొక్క యేసయ్యని నువ్వు నమ్మగలిగితే, యేసయ్య నువ్వు నమ్మగలిగితే, అలాగే నీ యొక్క భార్య బిడ్డను నమ్మగలిగితే దేవుడు చక్కగా మంచిగా దేవుని జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి నీ భర్తని, నీ భార్యని, నీ పిల్లల్ని నమ్మితేనే నువ్వు ముందుకు సాగగలవు. లేకపోతే నీ జీవితం అక్కడికే ఆగిపోతుంది. హల్లెలూయా. కాబట్టి నమ్మకం ఉండాలంటే గుడ్డిగా బ్లైండ్ గా నువ్వు వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోతేనే మన జీవితంలో కార్యాలు దేవుడు చేస్తాడు. మన బయట విశ్వాసులు అనేక మంది ఉన్నారు. పొన్నూరులో, వెలుగురోల్లో, లేకపోతే కావూరులో, హైదరాబాద్లో, ఇంకా అనేకమైన చోట వాళ్ళు ఏది జరిగినా మనకు ఫోన్ చేస్తారు. ఎందుకని? పాస్టర్ గారు ప్రార్థన చేస్తే మనకు స్వస్థత వస్తుంది, లేదా పాస్టర్ గారు ప్రార్థన చేసి అని చెబితే అది జరిగిద్ది. అంటే ఇది ఒక నమ్మకం గుడ్డిగా వాళ్ళు ఏది చిన్నదైనా, అది ఎంత చిన్నదైనా సరే అది మనకి ప్రా- ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటారు. కాబట్టి నమ్మకం గుడ్డిగా వెళ్ళిపోవాలి. ఎస్, నా యేసయ్య నేను నమ్ముతున్నా, ఆయన నా జీవితంలో చేస్తా, నీకంతే. నువ్వు అటు ఇటు టర్న్ అవ్వకూడదు, అటు ఇటు చూడకూడదు. యేసయ్య కంపల్సరీగా నా జీవితంలో అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. ఒకసారి పక్కన విశాఖలో ఉంది యేసయ్యని నేను నమ్ముతున్నా చెప్పండి ఒకసారి. యారైనా హల్లెలూయా. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డ, యేసయ్య నేను నమ్మగలిగితే నీ జీవితంలో నువ్వు కార్యం చూస్తావు. అంతేగాని అపనమ్మకంగా అటు ఇటు ఉండకు. ఒకవేళ అలా ఉన్నావా, దేవుడు కార్యాన్ని ఆలస్యం చేస్తాడు. నువ్వు నమ్మితేనే నీ జీవితంలో కార్యం చేస్తాడు. ప్రేమ దేవుని బిడ్డ, హల్లెలూయా. చూద్దాం ఒకసారి మార్కు సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనం ఒకసారి చదువుదాం.
అందువలన కొద్దిమంది రోగుల మీద
అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి
చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను.
ఆ, ఆ, ఆ,
ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
చాలు. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఆయన ఉన్న ప్రాంతంలో ఆయన ప్రజలకి నజరేతులో ఆయన ఏం చేశాడంట? ప్రార్థన చేస్తే కొంతమందే స్వస్థపడ్డారంట, కొంతమంది జీవితంలోనే కార్యాలు జరిగినాయి అంట. ఎందుకో తెలుసా? స్వయంగా యేసు ప్రభు వారే చెప్తున్నారు, వాళ్ళల్లో అవిశ్వాసం ఉంది. ఆ అవిశ్వాసం ఉండబట్టే వాళ్ళ జీవితంలో కార్యం చేయలేదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమన్నా ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడిపోయాడంట.
ఆశ్చర్య.
అంటే ఆ ఈయన మనోడేగా అంటే యేసు ప్రభు వారు నజరేతులోనే పుట్టి ఆయన అక్కడ అదే ఆయన అక్కడ పెరిగాడు, బెత్లెహేములో పుట్టాడు, ఆయన నజరేతులో పెరిగాడు. ముప్పై సంవత్సరాల పాటు ఆయన అక్కడే ఉన్నాడు. సారీ, థర్టీ త్రీ ఇయర్స్ ఆయన అక్కడే ఉన్నాడు. అయితే యేసు ప్రభు వారిని వాళ్ళు ఉన్న వాళ్ళందరూ ఏమనుకున్నారు తెలుసా? ఆ మావోడేగా, మా పిల్లోడేగా అని అనుకున్నాడు. అందుకనే ఆయన్ని ఏమంటే రిసీవ్ చేసుకోలేకపోయారు, ఆయన ఎందు ఆ విశ్వసించలేకపోయారు. అవిశ్వాసం వల్ల ఉంది. ప్రార్థన చేయించుకోవడానికి వచ్చారు కానీ ఏమైపోయిందంట? అవిశ్వాసం ఉండటం మూలాన వాళ్ళ జీవితంలో కార్యం జరగల. అందుకే యేసయ్య అంటున్నాడు, కొద్దిమంది మటుకే స్వస్థత పొందారు, కొద్దిమంది మటుకే ఆ యొక్క మిరాకిల్స్ రిసీవ్ చేసుకున్నారు. కానీ అవిశ్వాసం ఉన్న వాళ్ళు, అంటే ఆ అవిశ్వాసాన్ని చూసి యేసు ప్రభు వారే ఆశ్చర్యపోయారంట. కాబట్టి మనలో ఉన్న అవిశ్వాసాన్ని మనం తొలగించేసుకోవాలి. ప్రేమ దేవుని బిడ్డ, యేసయ్య ఒక్కడే మన జీవితంలో కార్యం చేయగలడు. ఇంకా అంత శక్తి కలిగిన దేవుడు ఎవ్వరు కూడా ఈ లోకంలో లేరు. కాబట్టి యేసయ్య ఆయనే మన జీవితంలో కార్యం చేయాలి. కాబట్టి నువ్వు నమ్మితే కార్యం జరుగుతుంది, నీకు విశ్వాసం ఉంటేనే కార్యం జరిగింది. ఆ ఊర్లో అన్ని కార్యాలు దేవుడు చేయడానికి చాలా ఆశపడ్డాడు, కానీ అవిశ్వాసం వలన కొద్దిమంది మట్టుకే స్వస్థత పొందారు. ఆ అవిశ్వాసాన్ని చూసి ఆయన ఆశ్చర్యపడ్డాడు. కాబట్టి నువ్వు గుడ్డిగా యేసయ్యను నమ్మేసి నా దేవుడే నా జీవితంలో కార్యం చేయాలి, లేదా నా దేవుడే నన్ను స్వస్థపరచాలి అని నువ్వు గుడ్డిగా నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళిపోతే చాలు, ఇంకా దేవుడు నీ జీవితంలో కార్యం చేయగలడు. ప్రియమైన హల్లెలూయా. చూద్దాం ఒకసారి మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఐదవ అధ్యాయం ముప్పై ఆరు వచనం ఒకసారి చదువుకుందాం.
ఆయన ఇంకనూ మాటలాడుచుండగా
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా
ఆ
సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుకుందువు అని వనిరి.
ఆ ఆ ఆ ఆ
యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి.
ఆ ఉమ్ ఆ చాలు. హల్లెలూయా. యేసు ప్రభువారు ఆయన ఆ ప్రాంతంలో తిరుగుచుండగా సమాజపు మందిరపు అధికారి, అంటే ఆ చర్చి యొక్క ఆ రోజుల్లో ఆ దేవాలయపు అధికారి ఒక ఆయన యేసు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడంట. పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ యొక్క కుమార్తె చనిపోయిందని చెప్పి, చావు బ్రతుకుల్లో ఉందని చెప్పి యేసు దగ్గర బతిమలాడుకుంటే కొంతమంది ఆయన ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు వచ్చి అన్నారంట, అయ్యా యేసు ఎందుకు ఇబ్బంది పెడతావు, ఆల్రెడీ చనిపోయింది ఆవిడ అని అంటే యేసు ప్రభు వారు ఆయన ఏమన్నా తెలుసా, ఆ మాటలు ఏమీ పట్టించుకోవాలి. ఆ అధికారితో ఏమన్నా తెలుసా, దేవుడు వాళ్ళతో ఏమన్నాడు తెలుసా, చూద్దాం.
భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి.
ఆ, ఆ, చాలు. హల్లెలూయా. ఏముండకూడదంట, భయం ఉండొద్దు, నమ్మిక మాత్రమే నువ్వు ఉంచు చాలు. నువ్వు నమ్మకంతో నా దగ్గరికి వచ్చావు కదా, నేను కార్యం చేస్తాను, నువ్వు భయపడమాకు దేనికి కూడా. ఈరోజు మనలో కూడా అనేక మంది భయపడతా ఉంటాం. మనకి ఒక రోజు కాదు ఇంకో రోజున గడవకుండా ఉన్న రోజులు మనకి గడుస్తూ ఉంటాయి. ఏమన్నా ఉంటే మనమే తింటాం, లేకపోయినా మనమే వస్తుంటాం అలాగే. కాబట్టి మనం దేనికి భయపడదు, నెక్స్ట్ డే దేవుడు ఇస్తాడు. ముందు ముందు రోజులు దేవుడికి గొప్ప చేయబోతాడు. కాబట్టి ఈ యొక్క క్లిష్టమైన పరిస్థితులను చూసి నువ్వు భయపడద్దు. ముందు ముందు వెళ్ళే ముందు నువ్వేం చేస్తావు, ఆ శ్రమల్లో ఆ బాధల్లో నువ్వేం చేయాలంటే దేవునికి మొరపెట్టాలి. నువ్వు దేవుని దగ్గరికి రావాలి. దేవుని దగ్గరికి వస్తేనే కార్యం జరుగుతుంది. వీళ్ళందరూ ఇంట్లో కొనుక్కొని ఫోన్ చేశారంటే దేవునికి, ఆ రోజుల్లో ఫోన్లు కూడా లేవు. ఎలా వెళ్ళారంట? దేవుని దగ్గర డైరెక్ట్గా వెళ్ళిపోయాడు. దేవుని దగ్గరికి వెళ్ళి ఆ కార్యాన్ని వాళ్ళు పొందుకున్నారు ప్రియమైన దేవుని గారు. కాబట్టి రోజు నువ్వు దేవుని దగ్గరికి వస్తే, రోజు దేవుని మీద నమ్మకంతో నువ్వు వస్తేనే నువ్వు కార్యం చూడగలవు. కాబట్టి వాళ్ళందరికీ చనిపోయింది అన్నా కూడా యేసయ్య వాళ్ళ మాటలు లక్ష్య పెట్టాల, వినలా. భయపడమాకు, నమ్మకం మాత్రమే నువ్వు ఉంచు. కాబట్టి యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు మనకి ఎలా ఉండాలి? నమ్మకంతో రావాలి. నా దేవుడు నాతో మాట్లాడతాడు ఈరోజు, ఈ రోజు నాకు దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు, ఈ రోజు దేవుడు నాకు స్వస్థత ఇవ్వబోతున్నాడు అని నువ్వు నమ్మకంతో దేవుని సన్నిధికి నువ్వు రావాలి. హల్లెలూయా. అలా వస్తే నమ్మకం ఉంది కాబట్టే దేవుడు వీళ్ళ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. ఒకవేళ నీకు అవిశ్వాసంతో నాకు ఏమి జరగదు, లేకపోతే నేను ఎందుకు పనికిరానేమో, లేకపోతే ఇలాంటి ఆలోచనలతో నువ్వు దేవుని సన్నిధికి రాకూడదు. నేను దేవుని దగ్గరికి వెళ్తున్నా, దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడని నువ్వు రావాలి. హల్లెలూయా. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, ఇక్కడ దేనికి నువ్వు భయపడమాక, నమ్మకం మాత్రమే ఉంచు అని చెప్పి ఆ సమాజపు మందిర అధికారితో చెప్పాడు. చూద్దాం ఒకసారి నలభై ఒకటో వచనం.
ఆ చిన్నదాని చేయి పట్టి తలీతాకుమి అని ఆమెతో చెప్పెను.
ఆ, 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 ఆ మాటకు చిన్నదానా,
ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము.
ఆ వెంటనే ఆ, ఉమ్,
ఆ చిన్నది లేచి నడువసాగెను. ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయం గలది.
ఆ,
వెంటనే వారు బహుగా విస్మయముందిరి.
ఆ,
జరిగినది ఎవరికీ తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారం పెట్టమని చెప్పెను.
ఆ, ఆ, చాలు. హల్లెలూయా. పన్నెండు సంవత్సరాల పిల్లంట ఆమె చనిపోయిన స్థితిలో ఉంటే దేవుడు చక్కగా భయపడమాక. వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో నా నా పని వాళ్ళందరూ వచ్చి ఏం చెప్పారు? ఎందుకయ్యా యేసయ్యని విసిగిస్తున్నావు, నువ్వు చనిపోయే నువ్వు వేస్ట్, ఆయన విసిగించ మాకు అని అంటే, యేసయ్య నువ్వు భయపడమాక, నమ్మకంతో నా దగ్గరికి వచ్చావు కదా, ఆ నమ్మకం నీ జీవితంలో కార్యం చేస్తుంది. వెంటనే యేసయ్య వెళ్ళి ఆ చిన్నదాన్ని ఒక మాట లెమ్ము అని చెప్పి చెప్పాడు. వెంటనే ఆమె బ్రతికింది. హల్లెలూయా. కాబట్టి ఆ యొక్క అధికారి విశ్వాసంతో దేవుని దగ్గరికి వెళ్ళింది. యేసయ్య కూడా నువ్వు నమ్మకంతో నా దగ్గరికి వచ్చావు కాబట్టి ఈ రోజు నువ్వు కార్యాన్ని చూడబోతున్నావు అని చెప్పి దేవుని వాళ్ళ జీవితంలో అద్భుత కార్యం దేవుడు చేశాడు. హల్లెలూయా. ఈ రోజు దేవుడు ఆయన చేసిన కార్యం మన జీవితంలో కూడా దేవుడు చేస్తాడు. అది ఏ కార్యమైనా సరే, నీకు ఏ సమస్య ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, దేవుడు నీ జీవితంలో కార్యం కంపల్సరీ. ఎందుకంటే నా దేవుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆ రోజులో దేవుడు, ఈ రోజు కూడా ఆయనే దేవుడు, ఆయన సజీవుడు. కాబట్టి ఆ రోజులో చేసిన దేవుడు ఈ రోజుల్లో కూడా నీ జీవితం దేవుడు గొప్ప కార్యం దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రేమ దేవుడా, ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతాడు. నువ్వు నమ్మకం మాత్రమే ఉంచు. అలా నమ్మకంతో వస్తే చాలు నా దగ్గరికి, నేను నీ జీవితంలో కార్యం చేస్తాను. కాబట్టి సమాజ మందిరపు అధికారి నమ్మకంతో ఆయన తన బిడ్డ మరణ పడక మీద ఉంటే నమ్మకంతో యేసు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తే, నా దగ్గరికి నువ్వు నమ్మకంగా వచ్చావు కదా, భయపడమాక, నేను కార్యం చేయబోతున్నా అని చెప్పి దేవుడు మాట్లాడాడు. కాబట్టి అలాగే ఆయన నమ్మకం ఎక్కడ కూడా డౌన్ అవ్వలా, ఎక్కడ కూడా ఆయన భయపడలా.
యేసయ్య చెప్పిన ధైర్యం కలిగి ఉండగానే యేసయ్య వెంటనే ఆ బిడ్డని లేవనెత్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, యేసయ్య కూడా నీ జీవితంలో అద్భుతాలు దేవుడు చేస్తాడు. ఎందుకంటే నువ్వు నమ్మకంతో వచ్చావు దేవుని దగ్గరికి, నువ్వు నమ్మావు, నువ్వు ఆరాధన చేస్తున్నావు దేవుని. కాబట్టి కంపల్సరిగా దేవుడు నీ జీవితాన్ని గొప్పగా ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ జీవితాన్ని దేవుడు ఒక మంచిగా దేవుడు ఈ రోజు నిన్ను సెట్ చేయబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, దేవుడు ఆయన నమ్మిక ఉంచిన, ఆయన మీద ఎవరైతే నమ్మిక ఉంచారో వాళ్ళందరి జీవితాల్లో దేవుడు కార్యం చేశాడు. మరి నీ జీవితంలో నా జీవితంలో కూడా చేయకుండా ఉంటాడా దేవుడు? ఒకవేళ నువ్వు నమ్మితే నిజంగా, నువ్వు దేవుని దగ్గరికి నిజంగా నమ్మి వస్తే దేవుడు కంపల్సరిగా దేవుడు నీతో మాట్లాడతాడు, నువ్వు కార్యం చేస్తాడు. నువ్వు హ్యాపీగా నీ లైఫ్ లో నువ్వు ఆ దేవుడు ఉన్నత స్థితిలో దేవుడు ఉంచుతాడు. నీకు ఎలాంటి అనారోగ్యంలో దేవుడు క్యూర్ చేస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. కాబట్టి నమ్మకంతో నువ్వు దేవుని దగ్గరికి రావాలి. హల్లెలూయా. చూద్దాం ఒకసారి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూద్దాం మనం మూడవ వాక్యం.
అందుకు యేసు, నీ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
ఆ, నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
హల్లెలూయా. కాబట్టి నువ్వు నమ్మితే నువ్వు కార్యం చూస్తావు. కాబట్టి ఇంతమంది యేసయ్య దగ్గరికి వెళ్ళి నమ్మకంతో వెళ్ళి వాళ్ళు ఒమ్ముతో తిరిగి వచ్చారా? ఏమంటే నమ్మకంగా ఆయన దగ్గరికి వెళ్ళారు, వెళ్ళారు కానీ కార్యం జరగకుండా వాళ్ళు తిరిగి వచ్చారా? వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా స్వస్థత పొందు, దేవుని దగ్గర కార్యాలు పొందుకోని వాళ్ళు తిరిగి వచ్చారు. కాబట్టి ఈరోజు అదే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుడా, నువ్వు నమ్మకం మాత్రం ఉంచితే నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఎన్ని అవమానాలు రాని, నిందలు రాని, లేకపోతే మనం చూసి నవ్వని, ఏదైనా చేయని, నువ్వు దేవుని దగ్గరికి నమ్మకంతో రా, దేవుని జీవితంలో కార్యం చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి రోజు నువ్వు నమ్మితే దేవుని కార్యం చూస్తావు. అమ్మా పిల్లలు వదిలేదు, నువ్వు నమ్మితే దేవుని కార్యాన్ని నువ్వు చూడగలవు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి నువ్వు నమ్మి దేవుని దగ్గరికి రా. నీ నమ్మకాన్ని దేవుడు ఒమ్ము చేయడు. కంపల్సరీగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. హల్లెలూయా. ఆత్మ చెప్పుచున్న మాట ఆశీర్వాదం కలుగును గాక. ఆమేన్. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించాలి.